మాదిగ చిన్నారులను ఉన్నత చదువులు చదివించినప్పుడే ఎస్సీ వర్గీకరణ ఫలాలు అందుకోగలమని M.R.P.S వ్యవస్థాపకుడు మందకృష్ణ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును ప్రభుత్వాలతో అమలు చేయించుకోవాల్సిన బాధ్యత మాదిగలందరిపై ఉందన్నారు. గుంటూరు జిల్లా తెనాలిలో నిర్వహించిన మాదిగల ఆత్మగౌరవ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సభకు ముందు V.S.R college నుంచి మార్కెట్ యార్డు వరకు M.R.P.S నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. గజమాలతో మందకృష్ణను సత్కరించారు.
ఎంఎస్పీలో చేరండి, స్వాగతిస్తాం. కానీ మీరు ఏ పార్టీలో చేరకపోయినా మంచిదే, కానీ జగన్మోహన్ గారి పార్టీలో మాత్రం మాదిగలు ఎవరు ఉండొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఆ పార్టీకి రాజీనామా చేసి ఇంకో పార్టీలో చేరమని నేను అనను. కానీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ మన మిత్రులే. వర్గీకరణకు అనుకూలంగా లేని వాళ్ళు మనకు శత్రువులే. ఆ శత్రువు కొమ్ము గాయడం కంటే అక్కడ నుంచి బయటికి రావడం మనకు మంచిది, మన జాతి బిడ్డలకు మంచిది. మనమంటే భయం లేకుండా పోవడం వల్లనే కనీసం స్వాగతించలేకుండా పోయాడు. ఆయన గీత గీసుకున్నాడు, కానీ మాకు వ్యతిరేకంగా ఉంటే నీ పార్టీలో ఉండమని చెప్పి మనం గీత గీసుకోలేకపోయాం. ఇప్పుడైనా గీత గీసుకోండి, అక్కడ ఉండద్దు అంతే. అక్కడ ఉండడం అంటే మనల్ని మనం బలహీనం చేసుకున్నట్టు అవుతుంది, మన బిడ్డల బతుకును ఆగం చేసుకున్నట్టు అవుతుంది. అంతకుముందే వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞత ఉండాల్సిందే. నరేంద్ర మోడీ గారే కాకుండా అక్కడ కాంగ్రెస్ ఉన్నదనుకో మనకు జరగనిచ్చే వాళ్ళ కాదు. మీరు మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ ఆ నరేంద్ర మోడీ గారికి కూడా మనం అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు ఉన్నదనేసి కూడా మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.